Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈ రోజు మన స్థానికుడు, సేవకుడు, దళిత ముద్దు బిడ్డ, ప్రజా సేవకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన అందరి ఆప్తుడు, నేనున్నానంటూ గత పది సంవత్సరాల నుంచి కూడా, కరోనా కష్టకాలం నుంచి కూడా, మరి జిల్లా వ్యాప్తంగా కూడా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి గడపని టచ్ చేసి ప్రతి గడపకి నేనున్నానంటూ ప్రతి తల్లికి సొంత కొడుకులాగా మరి సొంగ రోషన్ కుమార్ గారి సేవలు మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు కొణిజర్ల గ్రామం ఇంటింటికి, మన ఇంటికి మన సొంగ రోషన్ కుమార్ గారు వస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు అమరారా అక్కలారా దయచేసి అందరూ కూడా ప్రలోభాలకు గురి కాకుండా తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి మన స్థానికుడైనటువంటి సొంగ రోషన్ కుమార్ గారిని, మన దళిత ముద్దు బిడ్డని అఖండ మెజార్టీ తోటి గెలిపించాలని ప్రతి ఒక్కరిని వేడుకోవడానికి ప్రతి గ్రామం ప్రతి గడప తిరుగుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అవలు తాతలందరూ కూడా, అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా గమనించండి. సొంగ రోషన్ కుమార్ గారు అత్యధిక, అదేవిధంగా లింగపాలెం మండల రథసారథి మండల అధ్యక్షులు గరిమెల చలపతిరావు గారిని కూడా ప్రచార రథం మీదకి ఆహ్వానం తెలుపుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి సొంగ రోషన్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి దళితుల సత్తా ఏంటో చూపించాలని జగన్మోహన్ రెడ్డికి మరి కళ్ళు మైండ్ బ్లాక్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం నుంచి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఆయన అఖండ మెజార్టీతో గెలిపించాలని మరి అన్నగారు మరి మీ గ్రామం నుంచి ఉద్దేశించి మరి కొన్ని అమూల్యమైన విషయాలు తెలుపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా ఈరోజు పల్లి శ్రీను పుట్టినరోజు సందర్భంగా పల్లి శ్రీనుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొణిజర్ల ప్రజలు చూపిస్తున్న ఈ ప్రేమకి స్వాగతం నేను జీవితంలో ఎప్పుడూ మర్చిపోను. కొణిజర్ల గ్రామం నాకు నిజంగానే చాలా చాలా ఇష్టం. పక్కనే ధర్మాజిగూడెం, కొణిజర్ల పక్కనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. కొణిజర్ల గ్రామస్తులు కూడా నా ఇంట్లో సభ్యుల్లాగే నేను ఎప్పుడు కూడా నేను భావిస్తూ ఉంటాను.
ఈ రోజున మనకి అవకాశం వచ్చింది. రాజకీయాల్లో ఎస్సీలకు పెద్ద వేసింది తెలుగుదేశం పార్టీ. ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన నాకు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చింతలపూడి పంపించారు. దాన్ని మనం గుర్తుంచుకొని మే పదమూడున మీరందరూ కూడా ఏడున్నరకే పోలింగ్ బూత్లకు వెళ్ళి సైకిల్ గుర్తు మీద నాకు ఎమ్మెల్యేకి ఓటేసి ఎంపీ అభ్యర్థి అయిన పుట్ట మహేష్ యాదవ్ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేయండి. ఈవీఎం మెషిన్ మీద నాకు ఇచ్చిన నెంబర్ మూడు, ఎమ్మెల్యేగా నాకు ఇచ్చింది మూడు, ఎంపీ గారికి ఇచ్చిన నెంబర్ నాలుగు. మీరు మూడు నాకు నొక్కండి, నాలుగు ఎంపీ గారికి నొక్కండి, రెండు కూడా సైకిల్ గుర్తాయి. మీరందరూ కూడా గుర్తుంచుకోండి, ప్రభుత్వం ఏదొచ్చినా ప్రభుత్వం మారినా మీకు వచ్చే సంక్షేమ పథకాలు ఆగవు. ఈనాడు వైసీపీ ఇస్తున్న సంక్షేమ పథకాల కంటే మెరుగైన సంక్షేమ పథకాలు రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది మీకు. పెన్షన్ మీకు వైసీపీ ఇచ్చే పెన్షన్ అంచెలంచెలు పెంచుకుంటూ వచ్చాడు. మొన్న మేనిఫెస్టోలో మూడు వేల ఐదు వందలు అన్నాడు. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి నెలలో మీకు ఏడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతా ఉంది. దాని తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్లకి నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వబోతా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. ఇదే కాకుండా మన రోడ్లు చూస్తే చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఎక్కడ కూడా లేదు. సంక్షేమం పేరుతో మోసం చేస్తూ వస్తుంది వైసీపీ ప్రభుత్వం. సంక్షేమం వేరు, అభివృద్ధి వేరు. సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మీకు వస్తాయి. కానీ అభివృద్ధి ఉన్నప్పుడే మనము పేదరికం నుంచి బయటపడతాము. మరి మనం పేదరికం నుంచి బయటపడాలంటే అభివృద్ధి కావాలి, మంచి ఉద్యోగాలు రావాలి. అలాంటి చేసే ఒక్కొక్క గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. కావున మనకి వచ్చిన ఈ అవకాశాన్ని మీరు మర్చిపోకుండా సద్వినియోగం చేసుకోండి. మీకు తెలుసుంటుంది, నేను అమెరికాలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాను. అక్కడ ఉంటూ పది సంవత్సరాల నుంచి కూడా పలు సేవా కార్యక్రమాలు చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు చేస్తూ వచ్చాను. నేను రాజకీయాలకు వచ్చింది డబ్బులు సంపాదించు సంపాదన కోసం కాదు, కేవలం ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మీకు ఎలా ఖర్చు పెట్టాలనే విషయంపై వచ్చాను. చింతలపూడిని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి వచ్చాను. మీకు అభివృద్ధి కావాలంటే, మీ జీవితాలు బాగోవాలంటే, రోడ్లు బాగోవాలంటే, డ్రైనేజీలు బాగోవాలంటే, మీ పిల్లలు చదువుకున్న చదువుకి మంచి ఉద్యోగాలు రావాలంటే తప్పకుండా మీరు సైకిల్ గుర్తుకి ఓటేయాలి. నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. నన్ను మీ ఇంట్లో బిడ్డగా ఆశీర్వదించండి. ఒక దళిత బిడ్డగా నేను ఉన్నాను. నాకు సీట్ ఇచ్చినప్పటి నుంచి వైసీపీ వాళ్ళు నన్ను పెట్టని ఇబ్బంది లేదు. నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వచ్చారు. మొన్న నా ఆటో ప్రచార ఆటో తిరుగుతూ ఉంటే ఆటో మీద ఫ్లెక్సీ నా ఫోటో మీ నా ఫోటోని చెప్పుతో కొట్టి వైసీపీ వాళ్ళు ఆటో నడుపుతున్న డ్రైవర్ని కూడా కొట్టడం జరిగింది. ఈరోజు వైసీపీ వాళ్ళు దళితుల మధ్య చిచ్చు పెడుతున్నారు. వాళ్ళు మాలలు వేరు, మాదిగలు వేరు, ఇది మాలలకి మాదిగల మధ్య యుద్ధం అని చెప్పి వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారు. మీకు దళితులు వేరు చేసే నాయకుడు కావాలా, లేదా దళితులందరూ ఒకటే అని కలుపుకునే సేవకుడు కావాలా ఆలోచించుకోండి. మీకు దళితులంతా ఒక్కటే, మనం కలిసి ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది నమ్మితే సైకిల్కి ఓటేయండి, అది నాకు ఓటేయండి. ఈ రోజు ఏదో వచ్చేసి రాజకీయాల్లోకి దండం పెడుతూ వైసీపీ వాళ్ళు మాకు ఓటేయండి అభివృద్ధి చేస్తామంటున్నారు. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి అనేది మీకు మీరు ప్రశ్నించుకోండి ఒకసారి. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎంత విషపూరితం అంటే చాలా మంది ఈ మందు తాగి వాళ్ళ కిడ్నీలు, లివర్లు పాడైపోతున్నాయి, బ్రెయిన్ కూడా పాడైపోతుందని డాక్టర్లు మొన్న నాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మీరు తాగే మందు మంచిది మార్కెట్లోకి రావాలంటే దాన్ని కనీసం వంద రోజులు నిల్వ ఉంచాలి, అది మార్కెట్లో అమ్మే ముందు. వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే తనకు సంబంధించిన వాళ్ళకి, రెడ్డిలకి కాంట్రాక్ట్లు ఇచ్చేసి వంద రోజులు నిల్వ ఉంచాల్సిన మందుని ఐదు రోజులు నిల్వ ఉంచేసి మార్కెట్లో అది చీప్ లిక్కర్గా అమ్మేస్తున్నారు. కానీ అది పేరుకి చీప్ లిక్కర్, కానీ మీ దగ్గర నుంచి క్వార్టర్ రెండు వందల రూపాయల పైగా వసూలు చేస్తున్నారు. తెలుగుదేశం హయాంలో మంచి మందు మీకు అరవై రూపాయలకు వచ్చేది క్వార్టర్. ఈరోజు డబ్బు పోయింది, ఆరోగ్యం పోయింది, ఇంట్లో పెద్దదికి కూడా పోయింది. మీకు అలాగా మోసం చేసే నాయకుడు కావాలా, లేదా మీ ఆరోగ్యాల్ని, మీ కష్టాన్ని గుర్తించి మీకు ఇబ్బంది లేకుండా చేసే నాయకుడు కావాలో అర్థం చేసుకోండి మీరు. నా ఎస్సీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కాడు. తెలుగుదేశం హయాంలో మన ఎస్సీలకి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఉండేవి. దాని నుంచి నిధులు వచ్చేవి. నిధులు రావడం వల్ల మనం స్వయంగా ఉపాధి కల్పించుకునే వాళ్ళము. మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగ్గా మెరుగ్గా ఉండేది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వెయ్యి రెండు వేల రూపాయలు ఇచ్చి మరి కోట్లాని కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. ఈసారి మీరు మార్పుకి ఓటేయండి, అది నాకు ఓటేయండి, సైకిల్కి ఓటేయండి, నారా చంద్రబాబు నాయుడు గెలిపించండి. తప్పకుండా తప్పకుండా మీరు గర్వపడేలాగా పని చేసి పెడతామని చెప్పి మీకు మాటిస్తూ మళ్ళీ త్వరలో మిమ్మల్ని కలుస్తానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.